హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు వంకాయ టొమాటో పచ్చడిని తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో టేస్టీగా తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో ఈ వంకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను పావు కేజీ వంకాయల్ని తీసుకున్నాను. ఈ వంకాయలు అన్నది లేతగా ఉండాలి. ఈ వంకాయల్ని సన్నగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గుప్పెడు వేరుశనగ పప్పుల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, వేరుశనగ పప్పులు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక 15 పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి వేసుకొని లో ఫ్లేమ్లో ఈ పచ్చిమిరపకాయలు కూడా పూర్తిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో రుచి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వంకాయలు ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టేసి వంకాయలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. వంకాయలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఊరికనే మగ్గిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, ఈ విధంగా ఒక పీస్ తీసుకుని ఈ విధంగా స్పూన్తో ఈ విధంగా నొక్కితే మెత్తగా అయిపోయింది. చూడండి, ఈ స్టేజ్లో 2 మీడియం సైజు టమాటాలు సన్నగా తరిగి వేసుకోవాలి. అలానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నేను వేడి నీళ్ళలో నానబెట్టుకున్నానండి. ఆ చింతపండుని కూడా ఇందులో వేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఈ టమాటాలు బాగా మెత్తగా ఉడికే వరకు మగ్గించుకోవాలి. టమాటాలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి ఈ వంకాయల్ని పూర్తిగా చల్లార్చుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పుల్ని వేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మనము చింతపండు నానబెట్టుకున్న నీళ్లు కొద్దిగా వేసుకొని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసుకొని పల్స్ మోడ్లో 2-3 సార్లు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అసలు బాగుండదండి. కొద్దిగా బరకగా ఉన్నట్టు మనము గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, వంకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడికి తాలింపు అవసరం లేదండి. కావాలనుకుంటే వేసుకోవచ్చు. అలా కాకుండా కొద్దిగా మీకు పంటికి క్రంచీగా కావాలంటే కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకుని కలుపుకోండి. అంతేనండి, వంకాయ టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసాం కదా. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.